నమస్తే అందరికీ, welcome to my mini vlog.
నమస్తే అందరికీ,
ఈరోజు వ్లాగ్ ఏంటో తెలుసా?
మేము షాపింగ్కి వెళ్తున్నాం. ఎందుకు వెళ్తున్నామో తెలుసా మీకు?
అమ్మాయిలకి ఎన్ని బట్టలున్నా తక్కువే కదా, మీరే చెప్పండి కమెంట్ బాక్స్లో. ఇంకా మా చెల్లె మాత్రం షాపింగ్ స్టార్ట్ చేసింది.
కానీ అన్నీ చూసినా ఒక్కటి నచ్చట్లే.
షాప్లో మొత్తం తిరిగి తిరిగి మెన్స్ వేర్కి కూడా వచ్చేసినాం.
అట్లుంటుంది మనతోని.
అదే పేరెంట్స్తో వస్తే నచ్చింది తీసుకుంటాం, ఒకవేళ పేరెంట్స్తో రాకపోతే కాస్ట్ చూసి తీసుకుంటాం కదా.
అమ్మయ్య, ఫైనల్గా వెతికి వెతికి ఒకటి తీసింది. అది నచ్చిందా అంటే అది కూడా నచ్చలేదంట.
నచ్చింది గాయస్, కానీ కాస్టే అంత పెట్టబుద్ధి అవ్వలే.
మా మమ్మీ అనుకుంటే మా అక్క కూడా అంతే ఉంది, ట్యాగ్ చూసి పక్కన పెట్టేస్తుంది.
గుండు తాత చెప్పిండు కదా, డబ్బులు ఎవరికి ఊరికే రావు.
నీతో షాపింగ్ నా వల్ల కాదు, ఇంకా ఏమన్నా చేసుకో.
నీకేనే ఇవన్నీ, నేనేమైనా వేసుకుంటానా? నావి నీవి కాదా, నీవి నాది కాదా చెప్పు.
అంతేగా అంతేగా.
ఫైనల్గా షాపింగ్ అయిపోయింది. అంతగానం బిల్ ఏం చేయలేదనుకోండి, కొంచెం షాపింగ్ చేసినా. మళ్ళా కలుద్దాం, బాయ్ బాయ్.